ఆరాధన. ఈ యొక్క సంఘారాధన కార్యక్రమంకు ఏర్పాటు చేయబడినటువంటి లేఖన భాగాన్ని మనం చదువుకున్నాం. మన యొక్క అంశం వచ్చేసి విశ్వాసము. మన అంశం ఏంటండి? విశ్వాసము. విశ్వాసము అనే అంశం మీద కొద్ది నిమిషాలు మాత్రమే దేవుని యొక్క వాక్యాన్ని మనం ధ్యానించుకుందాం. విశ్వాసం ఎప్పుడు వస్తుంది? నేను కూడా కొద్దిసేపే చెప్తానండి, నేను కూడా ఉదయం నుంచి కొద్దిగా అలసిపోయి ఉన్నాను. సరే, విశ్వాసం ఎప్పుడు వస్తుంది? ఏమమ్మా ఎప్పుడు వస్తుంది? సరే, వినుట వలన విశ్వాసం కలుగుతుందండి. ఏమి వినాలి? ఈ లోకానుసారమైన వాటిని కాదండి, ఆత్మానుసారమైన జీవవాక్యమును మనం వినాలి. అప్పుడే విశ్వాసం అనేది వస్తుంది. విశ్వాసము అంటే నిరీక్షింపబడిన వాటి యొక్క నిజస్వరూపము అనేది కూడా జ్ఞాపకము చేసుకునే వారిగా ఉండాలి. విశ్వాసము అనున్నది నిరీక్షింపబడినటువంటి వాటి యొక్క నిజస్వరూపము, అదృశ్యమైనవి అదృశ్యమై ఉన్నవనుటకు రుజువై ఉన్నది అనేది జ్ఞాపకము చేసుకునే వారిగా ఉండాలి. అందుకోసమే విశ్వాసము ఎన్ని రకాలు అంటే, మనం ఎన్ని రకాలు ఉంటాయండి విశ్వాసాలు? మనకెంతవరకు తెలుసు? రెండు మాత్రమే తెలుసు, విశ్వాసము, అల్ప విశ్వాసం. అవునా కదా? సరే, విశ్వాసము నాలుగు రకాలండి. విశ్వాసము నాలుగు రకాలు. మొట్టమొదటిగా విశ్వాసము లేనివారుగా ఉంటారు. విశ్వాసము నాలుగు రకాలు. మొట్టమొదటి విశ్వాసులు ఎలాంటి వారంటే విశ్వాసము లేని వారండి. అంటే ప్రార్థిస్తూ ఉంటారు, దేవుని వాక్యాన్ని వింటూ ఉంటారు, దేవుణ్ణి అడుగుజాడల్లో నడుస్తూ ఉంటారు, ఇస్తాడో ఇవ్వడో అనే అపనమ్మకం, దేవుని పైన నమ్మకము లేనివారు, దేవుడంటే భయము లేనటువంటి వారు, అలాంటి వారు విశ్వాసము లేనివారు అనేది జ్ఞాపకం చేసుకుని. రెండోదిగా విశ్వాసము లేని వారు ఏమిటిని వెతుకుతారు అంటే, దేవుని సన్నిధానానికి వస్తారు, కానీ దేనికో ఒక దాన్ని వెతికే కొరకుగా వారుగా ఉంటారు. ఏదో కావాలని వస్తుంటారు. పేరుకేమో క్రైస్తవులమండి, దేవుని పిల్లలమండి, విశ్వాసులమండి అని చెప్తూ ఉంటారు. కానీ మనలో విశ్వాసం అనేది లేదండి. నిజంగా విశ్వాసము కేవలము విశ్వాసము లేని వారు ఎలా ఉంటారంటే, కేవలము దేని కొరకు ఆశించి దేవుని సన్నిధానంలో నిలబడేవారే విశ్వాసులు కాదండి, విశ్వాసం లేనివారు. వాక్యము లేని వారే విశ్వాసము లేనివారండి. రెండోది విశ్వాసములో 4 రకాల్లో రెండోది అల్ప విశ్వాసులండి. ఎలాంటి వారు? అల్ప విశ్వాసులు. దేవుని సన్నిధానానికి వస్తారు, కానీ ఏమైతుందిలే ఏమిలే అని జీవించేవారు వారు. అలాంటి వారు అల్ప విశ్వాసులు. దేవుని కార్యాలను చూస్తూ ఉంటారు, దేవుని కార్యాలను పొంది ఉంటారు, దేవుని మేలులను పొంది ఉంటారు, కానీ మర్చిపోయి జీవిస్తూ ఉంటారండి. అలాంటి వారిని ఏమంటారు? అల్ప విశ్వాసులు. విశ్వాసంలో 4 రకాలు. మొట్టమొదటిగా విశ్వాసము లేనివారు, రెండోదిగా అల్ప విశ్వాసులు. అంటే దేవుని కార్యాలను రుచి చూస్తూ దేవుని మేలులను పొందుకుంటూ మర్చిపోయే వారినే అల్ప విశ్వాసులు అంటారండి. మూడవదిగా మరి నమ్మకమైన విశ్వాసులండి. మూడో వారు ఎలాంటి వారు? నమ్మకమైన విశ్వాసులు. మేలు పొందిన తర్వాత ఏం చేస్తారు? ప్రభువుని వెంబడించేవారండి. నిజంగా 10 మంది కుష్టి రోగులు ఉన్నారు, గుడ్డివారు ఉన్నారు. వారు ఒకడు మాత్రమే ఏం పొందుకున్నారండి? స్వస్థత పొందుకొని దేవుణ్ణి మహిమపరుస్తూ అలాంటి వారు నమ్మకమైనటువంటి విశ్వాసులండి. నాలుగోదిగా క్రీస్తు యొక్క అడుగు జాడల్లో నడిచేవారే విశ్వాసులండి. నాలుగురిని మనం జ్ఞాపకం చేసుకుంటున్నాం. మొట్టమొదటిగా విశ్వాసము లేనివారు, రెండవదిగా అల్ప విశ్వాసులు, మూడోదిగా నమ్మకమైన విశ్వాసులు, నాలుగోదిగా క్రీస్తు యొక్క అడుగు జాడల్లో నడిచేవారే విశ్వాసులండి. నిజంగా మనం ఏ గుంపులో ఉన్నామో ఒక్కసారి జ్ఞాపకం చేసుకుందాం. క్రీస్తు యొక్క అడుగు జాడల్లో నడుస్తున్నారా? క్రీస్తు యొక్క అందుకోసమే లేఖనములలోని మనం జ్ఞాపకం చేసుకున్నట్లయితే హెబ్రీలకు రాసిన పత్రిక 11వ అధ్యాయము 6వ వచనాన్ని ఒక్కసారి జ్ఞాపకం చేసుకుందామండి. విశ్వాసము లేకుండా దేవునికి ఇష్టులై ఉండుట అసాధ్యము. చాలమ్మా చాలమ్మా. ఈ చదువుకున్న లేఖనములలో మనం జ్ఞాపకం చేసుకున్నట్లయితే దేవుని వాక్యము చాలా సూటిగా ఖండితంగా మనతో మాట్లాడుతున్నాడండి. ఏమని మాట్లాడుతున్నారు? విశ్వాసము లేకుండా దేవునికి ఇష్టులై ఉండుట అసాధ్యము.
విశ్వాసంలో 4 రకాలు మనం చూసుకున్నాం. విశ్వాసం లేనివారు అని చూస్తున్నాం. మనం అనుకుంటూ ఉంటాం, అబ్బా నేను దేవునికి ప్రియమైన బిడ్డనండి, ఎందుకంటే దేవుణ్ణి నా కంఠస్వరం ఇప్పి మహిమపరుస్తున్నాను గనక నేను ప్రియమైన బిడ్డనండి అనుకుంటుంటాం. అవునా కదా? అది కాదండి. విశ్వాసము చాలా ప్రాముఖ్యమండి. క్రైస్తవునికి విశ్వాసము, ప్రార్థనా జీవితము చాలా ముఖ్యమైనటువంటి. మనిషి బ్రతకడానికి ఊపిరి ఎంత అవసరమో విశ్వాస బ్రతకడానికి, క్రైస్తవుడు బ్రతకడానికి విశ్వాసము అంతే అవసరమండి. ప్రార్థన జీవితము కూడా అంతే అవసరమండి. ప్రార్థన లేని బ్రతుకు నీరు లేని తోట లాంటిది. నమ్మకము లేని బ్రతుకు కూడా వ్యర్థమైనదిగా ఉంది, అది శుద్ధ దండగైనదిగా ఉంది అనేది జ్ఞాపకం. అందుకోసమే విశ్వాసము లేకుండా దేవునికి ఇష్టులై ఉండుట అసాధ్యమండి. మనం అనుకుంటున్నాం, నేను విశ్వాసినండి, క్రైస్తవునండి, దేవుని బిడ్డనండి. నిజంగా దేవుని బిడ్డలు ఎప్పుడు కూడా ఎలా ఉంటారండి? దేవునిలో అంటు కట్టుకునే ఉంటారండి. ఎన్ని శ్రమలు వచ్చినా, ఎన్ని అవమానాలు వచ్చినా, ఎన్ని నిందలు వచ్చినా కూడా, ఎన్ని సమస్యలు వచ్చినా కూడా విశ్వాసముతో కనిపెట్టుకునే వారిగా మనం ఉండాలండి. ఉంటున్నామా? ఒక్కసారి జ్ఞాపకం చేసుకుందాం. మన జీవితాన్ని ఆత్మ పరిశీలన చేసుకుందాం. విశ్వాసం లేని గుంపులోనూ ఉన్నావేమో. విశ్వాసం లేని వారు ఎలాంటి వారు అంటే, ఎలాంటి వారండి? ఎలాంటి వారు? పాపులతో సమానమేనండి. దేవుని వాక్యం చాలా చక్కగా మనతో మాట్లాడు. అందుకోసమే విశ్వాసము లేకుండా నువ్వెంత ప్రార్థించినా నీలో విశ్వాసము లేకపోతే, నువ్వెంత స్తుతించినా నీలో విశ్వాసము లేకపోతే, ఎంత దేవుని సన్నిధానానికి వచ్చినా నీలో విశ్వాసము లేకపోతే దేవునికి ఇష్టలుగా ఉండలేము అనేది జ్ఞాపకము చేసుకునే వారిగా ఉండాలి. అందుకోసమే అబ్రహామును మనము జ్ఞాపకం చేసుకున్నట్లయితే అతని విశ్వాసమే అతన్ని విశ్వాసులకు తండ్రిగా మార్చినట్లు మనం చూసాం. విశ్వాసులకు తండ్రి ఎవరంటే ఏం చెప్తారండి? అబ్రహాం చెప్తారా? ఎందుకు? అంత నమ్మకంగా ఉన్నాడండి. ప్రభు చెప్పిన మాటను తూచా తప్పకుండా పాటించాడు. నమ్మకమే విశ్వాసము, విశ్వాసమే నమ్మకం అండి. నిజంగా ప్రభువులో నమ్మకత్వము కలిగినటువంటి వ్యక్తిగా ఉంటూ ఉన్నాడు గనక ఆయన అనేకులకు, అనేక జనములకు తండ్రిగా పిలువబడినటువంటి వారిగా ఉన్నాడు అనేది జ్ఞాపకం చేసుకునే వారిగా ఉండాలి. అందుకోసమే మనము జ్ఞాపకం చేసుకున్నట్లయితే అల్ప విశ్వాసం ఉంటే ఏమైపోతుంది?
ఏమైపోతుందండి? ఒకసారి మనం జ్ఞాపకం చేసుకున్నాం, ప్రార్థిస్తూ ఉన్నాము, విశ్వాసంతో ప్రార్థిస్తున్నాం, ఏమైపోయి ఇంకా ఇస్తాడో ఇవ్వడో ప్రార్థన చేస్తూ ఉంటావు. ఇంకా ఎంపటి నీలో సాతానుడు ఏం చేస్తాడు? ఇంకేం ప్రార్థిస్తావులే, నీకు ఇస్తాడో ఇవ్వడో, మళ్ళీ నీలోనే ఆ థాట్ వచ్చేస్తుందండి. వస్తుందా రాదా? ఖచ్చితంగా వస్తుంది. ఆ అల్ప విశ్వాసమును మనము జయించాలండి. అల్ప విశ్వాసులము కాదండి, ఆయన రక్తము చేత మనము కడగబడి ఉన్నాము. మనము దృఢమైన విశ్వాసము కలిగి దృఢమైన నమ్మకము కలిగి జీవించే వారంగా. అందుకోసమే నమ్మకస్తులైనటువంటి వారిని దేవుడు వెతుకుతూ ఉన్నాడండి. నమ్మకస్తులైనటువంటి వారి కొరకు దేవుడు చూస్తూ ఉన్నాడండి. నిజంగా సంఘములో నమ్మకస్తులైనటువంటి వారు చాలా తక్కువైపోయారండి. మనుషులకైతే నమ్మకంగా జీవిస్తూ ఉన్నాము, కానీ దేవుని యొద్ద నమ్మకత్వము కలిగి విశ్వాసము కలిగి ఆయన మాటను తూచా తప్పకుండా పాటించలేనటువంటి స్థితిలో మనం ఉంటాం. అందుకోసమే నా ప్రియ బిడ్డలు భూలోకమందు ఆయన కనుదృష్టి లోకమంతటా సంచరిస్తుంది. నా ప్రియ బిడ్డలు భూమి మీద ఉన్నారు. నమ్మకస్తులైనటువంటి వారిని మాత్రమే దేవుడు వెతుకుతూ ఉన్నాడండి. ఇంకా నువ్వు మారుతావేమో, ఇంకా నువ్వు విశ్వాసం కలిగి ఉంటావేమో, ఇంకా నమ్మకం కలిగి ఉంటావేమో అని ఆయన తేరిపారా చూస్తున్నాడు. కానీ నువ్వేం చేస్తున్నావు? నీ జీవితాన్ని మార్చుకోవడం లేదండి. మార్చుకుంటున్నావా? మార్చుకోవడమే లేదండి. దేవుని వాక్యం వినేంత వరకు ఆహా అంటామా అనమా, చాలా చక్కగా మాట్లాడతారు. కానీ ఆ గడప దాటంగానే సాతాను ఊహలు, సాతాను తలంపులు, సాతాను క్రియలు మనలో ప్రవేశించేవిగా ఉంటున్నాయి. అలా జీవించడము దేవునికి ఇష్టం కాదు. విశ్వాసము లేకుండా దేవునికి ఇష్టులై ఉండుట అసాధ్యము అనేది జ్ఞాపకం చేసి, అందుకోసమే అక్కడే చదవండమ్మా. దేవుని యొద్దకు వచ్చువాడును ఆయన ఉన్నాడనియు తన్ను వెతుకు వారికి ఫలము దయచేయువాడనియు నమ్మవలెను కదా. దేవుడు ఉన్నాడండి, నీకు కావలసినది ఇవ్వడానికి ఉన్నాడు. కానీ నువ్వు ఎక్కడికి రావాలి? ఎక్కడికి రావాలి? అర్థం కావడం లేదా? ఎక్కడికి రావాలండి మనము? దేవుని యొద్దకు రావాలి, ప్రభు సన్నిధానానికి కాదు. దేవుని పాద సన్నిధానానికి రావాలి, దేవుని యొద్దకు చేరాలి. అందుకోసమే దేవుని యొద్దకు వచ్చువాడు ఆయన ఉన్నాడని, నువ్వు ఆయన యొద్దకు రావాలి. ఆయన యొద్దకు వచ్చి ఆయన ఉన్నాడనియు తన్ను వెతుకు వారికి ఫలము దయచేయువాడనియు నమ్మవలెను కదా. దేవుడు ఉన్నాడు, నాకు ఖచ్చితంగా నా ప్రార్థనకు ఫలితాన్ని ఇస్తాడు అని నమ్మాలంట. నమ్ముతూ ఉన్నావా? నమ్ముట నీ వలనైతే నమ్మువానికి సమస్తమును సాధ్యము అనేది జ్ఞాపకము చేసుకునేవారు. నిజంగా మనలో నమ్మకం లేదండి. ఉందా?
ఉందా? అస్సలు లేదండి. నమ్మకం నిజంగా జ్ఞాపకం చేసుకున్నట్లయితే ఈరోజు అద్భుతకరంగా దేవుడు మన సంఘాన్ని ఎంతగానో ఆశీర్వదించాడండి. నిజంగా అందును బట్టి నేను ఎంతగానో సంతోషిస్తూ ఉన్నాను. ఊహించలేని రీతిగా దేవుడు ఏం చేశాడు? నమ్మకమైన వానికి మెండైన దీవెనలు అంటున్నాడు. అందుకోసమే ఈ దినం విన్న వాక్యం కూడా యథార్థవంతులను నమ్మకస్తులైనటువంటి వారిని దేవుడు ఏం చేస్తున్నాడు? వెతుకుతూ ఉన్నాడు. నిజంగా నమ్మకంగా యథార్థంగా దేవుని వాక్యాన్ని చదివారు కనుకనే దేవుడు మన సంఘాన్ని అనేక సంఘంలో ఒక ఆదర్శంగా నిలబెట్టినట్లు కూడా నేను జ్ఞాపకం చేస్తూ ఉంటున్నాను. అందుకోసమే మనమందరం కూడా ప్రభువులో నమ్మకము కలిగి జీవించాలి. ఆయన యొద్దకు వచ్చేవాడు ఆయన ఉన్నాడని నమ్మాలి. నమ్మువానికి తను ప్రతిఫలమును ఇస్తాడని కూడా నమ్మాలి. నిజంగా ఈ దినం మనకు దేవుడు చక్కటి ప్రతిఫలాన్ని దయచేశాడండి. అది ఏదంటే ఆదివారం రోజు తెలియచేస్తానండి. నిజంగా అక్కడే మనం జ్ఞాపకం చేసుకుందాం. 7వ వచనం సెకండ్ లైన్, విశ్వాసమును బట్టి నోవాహు అది వరకు చూడని సంగతులను గూర్చి దేవుని చేత హెచ్చరింపబడి భయభక్తులు గలవాడై తన ఇంటి వారి కొరకు ఒక రక్షణ కొరకు ఒక ఓడను సిద్ధము చేసెను. నిజంగా ఇక్కడ విశ్వాసుల యొక్క చరిత్ర ఉంది. నోవాహు కూడా విశ్వాసం కలిగినటువంటి వారిగా ఉంటూ ఉన్నాడు అనేది జ్ఞాపకం చేసుకునే వారిగా ఉండాలి అని ప్రభు నామంన తెలియచేస్తున్నాడు. అదే రీతిగా మనం జ్ఞాపకం చేసుకున్నట్లయితే మత్తయి సువార్త 16వ అధ్యాయము 24వ వచనాన్ని ఒక్కసారి జ్ఞాపకం చేసుకుందామండి. మత్తయి సువార్త 16వ అధ్యాయము 24వ వచనం. అప్పుడు యేసు ఎవడైనను నన్ను ఎంబరింపగోరిన ఎడల తన్ను తాను ఉపేక్షించుకొని తన సిలువను ఎత్తుకొని నన్ను వెంబడింపవలెను. తన ప్రాణమును రక్షించుకొనువాడు తన్ని పోగొట్టుకొనును. నా నిమిత్తము తన ప్రాణమును పోగొట్టుకొనువాడు దాన్ని దక్కించుకొనును. ఒక మనుష్యుడు లోకమంతయు సంపాదించుకొని తన ప్రాణమును పోగొట్టుకుంటే తనకేమి ప్రయోజనము? లోకమంతా సంపాదించుకుంటారు, తన ప్రాణం పోతే తనకేమైనా ప్రయోజనం ఉంటుందా? లోకం ఏమి సంపాదించుకోకపోయినా క్రీస్తును కలిగి ఉంటే, క్రీస్తు వాక్యాన్ని నువ్వు సంపాదించుకుంటే, జీవవాక్యమును నువ్వు సంపాదించుకుంటే, వెండి బంగారముల కంటే కూడా శ్రేష్టమైన వాక్యమును నీలో ఉంటే దేవుడు నీకు ఎక్కడ చేరుస్తాడంట?
పరలోక పట్టణంలో స్థలమును సిద్ధపరిచేవాడుగా ఉంటున్నాడు. నిజంగా ఆ నిత్య రాజ్యము కావాలని ఆశ ఉంది, కానీ మన ప్రాణము పోకముందే మనం ఏం చేయాలి? జీవవాక్యమును కలిగి జీవించే వారంగా ఉండాలి అని ప్రభునామంన తెలియచేస్తూ, అందుకోసమే నమ్మకమైన విశ్వాసులముగా మనం ఉండాలండి. నమ్మకమైన విశ్వాసులే దేవునికి కావాలండి. నమ్మకం లేని వారు కాదు, అల్ప విశ్వాసులు కాదు, నమ్మకమైనటువంటి విశ్వాసులు దేవునికి కావాలండి. మరి నువ్వు నమ్మకమైన విశ్వాసులుగా ఉంటే ఆయన నిత్య రాజ్యంలో చేర్చబడతావు అనేది జ్ఞాపకము చేసుకునే వారిగా ఉండాలి అని ప్రభునామంన తెలియజేస్తున్నా. అక్కడ 25వ వచనాన్ని మనం జ్ఞాపకం. అందుకోసమే అప్పుడు యేసు తన శిష్యులను చూచి, ఎవడైనను నన్ను వెంబడింపగోరిన యెడల తన్ను తాను యేసును వెంబడింపగోరిన యెడల మనల్ని మనం ఏం చేయాలంట? ఉపేక్షించుకోవాలంట. ఉపేక్షించుకుంటున్నామా? ఒక్కసారి మన జీవితం తన సిలువని ఎత్తుకొని నన్ను వెంబడింపవలెను, తన ప్రాణమును రక్షించుకొనివాడు దాన్ని పోగొట్టుకొనును. నా నిమిత్తము దేవుని నిమిత్తము తన ప్రాణమును పోగొట్టుకొనివాడు దాన్ని దక్కించుకొనును అని కూడా లేఖనములలోనే మనం చూస్తున్నాం. నిజంగా చాలామందిలో ఏం లేదంటే దేవుని పని భారము లేదండి. ఎక్కడికైనా సువార్తకి వెళ్దాం రండి అంటే ఏం చెప్తారండి? సార్ అన్నిటికీ తెలుసు కానీ ఈరోజు నాకు హాలిడే ఇవ్వు సార్ అంటారా అన్నారా? పనికి నేను నిన్న వచ్చాను, ఈరోజు రాను సార్. నిజంగా ఒక్కసారి జ్ఞాపకం, ఎన్ని పనులు ఉన్నా నువ్వు ఎవరు సిలువను ఎత్తుకొని సువార్త ప్రకటించాలి? ఆయన కొరకు నువ్వు పని చేయాలి. ఎందుకు పని చేయాలి? నీకు జీవాన్ని ఇచ్చేది ఆయన, ఆయుష్ని ఇచ్చేది ఆయన, ఆరోగ్యమును ఇచ్చేది ఆయన. నువ్వు పని పాటలు చేసుకుంటున్నావంటే ఆయన కృపే గనక ఆయన పనిలో నువ్వు ముందుకు కొనసాగితే ఇంకా నిన్ను వెలుగుకరముగా మార్చే దేవుడుగా ఉన్నాడండి. నీకు కావలసిన ప్రతి అవసరతను కూడా తీరుస్తాడండి. నిజంగా జ్ఞాపకం చేసుకున్న మన వాళ్ళు అలాంటి వాళ్ళు కాదులే, కానీ చక్కగా ప్రభు పనిలో సహకరిస్తారని నేను నమ్ముతూ ఉన్నానండి. నిజంగా ప్రభు పనిలో ఎన్ని కష్టాలు వచ్చినా ఎన్ని సమస్యలు వచ్చినా కానీ నమ్మకంగా ముందుకు సాగాలండి. నమ్మకమైన వారే దేవునికి కావాలి, నమ్మకమైన వారే ఆయన పరిచర్యలో వాడబడతారు అనేది జ్ఞాపకం చేసుకునే వారంగా ఉండాలి అని ప్రభునామమున. నిజంగా నువ్వు లోకంలో ఎంత సంపాదించుకున్నా కూడా వ్యర్థమేనండి. నువ్వు ఆయన్ని సంపాదించుకుంటే ఎంత ఆశీర్వదింపబడతావో ఒక్కసారి మనల్ని మనము జ్ఞాపకం చేసుకునే వారిగా ఉండాలి అని ప్రభునామంన తెలియచేస్తూ ఉంటున్నా. అందుకోసమే విశ్వాసముతో మనము దేవుణ్ణి వెంబడించే వారముగా ఉండాలి అని ప్రభునామంన తెలియచేస్తూ ఉంటున్నాను. మన అంశం ఏంటండి?
విశ్వాసం ఎన్ని రకాలండి? ఎన్ని రకాలండి? ఎన్ని? 4 రకాలు. మొట్టమొదటిగా మీరు అన్నల్లా? నేను అన్నోళ్ళనే అడుగుతాను, ఎందుకంటే నా అన్నోళ్ళు కూడా ఆత్మీయంగా బలపడాలి, ప్రభు పనిలో ముందుకు సాగాలి అనే ఉద్దేశంతో అడుగుతానండి. విశ్వాసం లేనివారు. విశ్వాసం నాలుగు రకాలు. మొట్టమొదటిగా విశ్వాసం లేనివారు విశ్వాసం. రెండోదిగా అల్ప, వెరీ గుడ్, అల్ప విశ్వాసులు. దేవుడు బహుగా దీవించునుగాక. మూడోది నమ్మకమైన విశ్వాసులు. నాలుగోదిగా క్రీస్తు అడుగు జాడల్లో నడిచే విశ్వాసులండి. అడుగు జాడల్లో నడిచేవారు. నిజంగా నువ్వు క్రీస్తు అడుగు జాడల్లో నడుస్తున్నావా? చాలామంది దేవుని అడుగుజాడల్లో నడచలేక మనుషుల అడుగుజాడల్లో నడిచేవారిగా ఉంటారు. ఆ రీతిగా మనం ఉండకూడదండి. నిజంగా మన విశ్వాసాన్ని ఏ గుంపులో ఉందో, విశ్వాసం లేని గుంపులో ఉందో, అల్ప విశ్వాసుల గుంపులో ఉందో మన జీవితము, నమ్మకమైన విశ్వాసంలో ఉందో, క్రీస్తును వెంబడించే క్రీస్తు యొక్క అడుగుజాడల్లో నడిచే వారిగా మనం ఉంటాం. ఏ గుంపులో ఉన్నామో గుర్తెరిగి జీవించే వారిగా ఉండాలి అని ప్రభునామంన తెలియజేయాలి. విశ్వాసం లేకుంటే దేవునికి ఇష్టులై ఉండుట అసాధ్యం. కనుక విశ్వాసములను నమ్మకమైన వారిని దేవుడు వెతుకుతూ ఉన్నాడు. ఎందుకు వెతుకుతూ ఉన్నాడంటే తన పరిచర్యలో వారిని వాడుకోవాలని వెతుకుతూ ఉన్నాడు. కానీ మనం ఏం చేస్తున్నాం? ఇంకా అల్ప విశ్వాసంలోనే మనము జీవించే వారంగా ఉంటున్నాము అనేది జ్ఞాపకం చేసుకో. మనలో ఉన్న అల్ప విశ్వాసాన్ని మనము
అధిగమించే వారిగా ఉండాలి అని ప్రభు నామంన తెలియచేస్తూ, నువ్వు విశ్వాసంతో ఉన్నప్పుడు దేవుని యొక్క సహాయమును పొందుకుంటావు, విశ్వాసంతో ఉన్నప్పుడు ఆయన మేలును పొందుకుంటావు, విశ్వాసంతో ఉన్నప్పుడు సంతోషాన్ని కూడా అనుభవిస్తావు అనేది జ్ఞాపకం చేసుకునే వారిగా ఉండాలి అని ప్రభు నామం తెలియజేస్తూ, దేవుడి చిన్ని వాక్యాన్ని మనందరి వెనికిడిలో దీవించి ఆశీర్వదించునుగాక. అందరం తల్లు వంచుకున్నట్లయితే ప్రార్థించుకుందాం. ప్రార్థన. అందరం తల్లు వంచుకున్నట్లయితే ప్రార్థన. నాగమ్మ గారు ప్రార్థనలు నడిపి
చేసుకున్నట్టయితే మనం ప్రార్థన చేసుకున్నాము. మమ్మల్ని మిక్కిలిగా ప్రేమించిన మా ప్రియ పరలోకపు తండ్రి, నీ పాదములకి కృతజ్ఞతాస్తుతులు ప్రభా. నీ యొక్క నా తండ్రి అమ్మగారు చెప్పిన వాక్యాన్ని మరైతే నా.